నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వెల్త్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Kia Sonet H T X manual diesel, black colour, first owner, కేవలం ముప్పై మూడు వేల ఏడు కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తాయి. బానెట్ నుంచి డిక్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. స్టెప్ని ఇప్పటివరకు వాలేరు. రన్నింగ్ టైర్లు షోరూమ్ నుంచి వచ్చినాయి, ముప్పై వేలు తిరిగిన టైర్లు ఉన్నాయి. ఆ బ్లాక్ కలర్ బండికి త్రీ సిక్స్టీ డిగ్రీస్ సెన్సార్స్ ఉంటాయి, కెమెరా రాదు. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, voice commanding, auto climate, push button start వస్తుంది. ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన Bluetooth connection, music system, wireless charger, alloy wheels, A B S, four power windows, power steering, sun roof వస్తుంది. ఆరు ఎయిర్ బ్యాగ్లు ఉంటాయి. Six speed gear box, manual transmission, one point five litre diesel engine, ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బ్లాక్ కలర్ బండి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. కొత్త బండి పద్నాలుగు లక్షల పైన ఉంది ఆఫ్టర్ జిఎస్టీ డిస్కౌంట్. అంతకుముందు పదహారు లక్షలు ఏమో ఉండే, డిస్కౌంట్ ఏమంటే ఒక లక్ష యాభై రెండు లక్షలు తగ్గింది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. రెండు వేల ఇరవై నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై నాలుగు రిజిస్ట్రేషన్. రెండో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఆరో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై తొమ్మిది వరకు జీవితకాలం ఉంటుంది. Black colour, manual diesel, Delhi number. ఈ బండి కొంటే ఒక్క రూపాయి లోన్ రాదు సార్. మన దగ్గర ఏదైనా కారు ఉన్న వాళ్ళు ఎక్స్చేంజ్ తీసుకో. భయ్యా, ఓయ్, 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 అరే, అరే, అరే. रहने दो, रहने दो, रहने दो, एक बार दिखाओ उधर वीडियो। इधर आ, इधर दिखा, इधर दिखा। ఆడా ఇంత పెద్ద क्या हुआ? रहने दो, चल रहा है ना, चल रहा है, बंद हो गया, चल रहा है. ఆడ ఇంత పెద్ద బండి ఉంది, ఆడ గంట సేపే కారు పెట్టుకొని కూర్చున్నాడు. మరి బండి మూయంగా బండ మర్చిపెక్కింది, ఆ బండి ఎక్కింది బండి. ఇంకా నయమైంది, స్పీడ్లో ఉంటే ఇంజన్ చెంబర్ అవన్నీ డ్యామేజ్ అయ్యింది. మళ్ళీ ముంగటికి వచ్చి వెనకకి తీసుకుంటే బంపర్ ఇరిగిపోయింది. మన వాళ్ళకి బండి నడపడం ఒక్కటే వస్తుంది, మిగతా ఏ విషయాలు రావు. ఒకసారి బండి మొత్తం చూడు సార్, నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. Kia Sonet H T X front పొజిషన్లో ఎక్కడ కూడా పాన పెట్టలేరు సార్, చూసుకోర్రి. హెడ్ లైట్లు కూడా కంపెనీ ఉన్నాయి, ఫెండర్లకు కూడా పాన పెట్టలే, బానట్ కూడా పాన పెట్టలే. బ్లాక్ కలర్. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తే సార్, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. జెన్యున్ అయితేనే డీల్ మాట్లాడదాం, లేకపోతే వదిలేద్దాం. Right side apron original, right side chassis original, engine seal ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ సీల్ ఉంది, లోపల ఏబిఎస్ ఉంది, నీళ్ళలో మునిగిన బండి కాదు. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక ఈజీగా దీనికి ఏడు నుంచి ఎనిమిది లక్షల లోన్ వస్తుంది.
ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే సార్. ఐదు టైర్లు కంపెనీ నుంచి వచ్చినవి ఉన్నాయి. బండికి ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. దీనికి వెంటిలేషన్ సీట్స్ ఉంటాయో ఉండయో నాకు ఐడియా లేదు. కిందనైతే వెంటిలేషన్ సీట్స్కి సంబంధించిన ఏం మిషన్ అయితే ఏం కనబడతలేదు. వైరింగ్ అయితే ఉంది. ఇంటీరియర్ సీట్ కవర్లు వేయించుకోవాలి సార్. షోరూమ్ నుంచి వచ్చిన ఇంటీరియర్ ఉంది. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, పిల్లర్ల రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, సన్ రూఫ్ వచ్చింది. బండి వీడియో మొత్తం చూడు సార్. నచ్చితే నా నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. బండికి వెనక ఛార్జింగ్ పాయింట్లు రెండు ఇచ్చిండు, రియర్ ఏసీ ఉంది. ఇది ఫ్రంట్ పొజిషన్. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. Kia Sonet HTX బండికి రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా ఉంది. Dickey door original, dickey glass original. Dickey లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. రస్టింగ్ రాలేదు. స్టెప్ని ఇప్పటివరకు వాడలేదు, షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్నే ఉంది. కవర్లు కూడా పోలేవు బండి ఇంకా. కస్టమర్ ధర పది లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయిన తర్వాత లోన్ వస్తుంది. Manual transmission, push button start ఉంది, mirror adjustment button, centre locking system, cruise control ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, ఎయిర్ బ్యాగులు ఆరు ఉన్నాయి. ముప్పై మూడు వేల ఏడు కిలోమీటర్ తిరిగింది. చాబీ దీనిది ఇట్లా ఇచ్చిండు సార్. ఈ పక్కకు ఉండే బటన్లు ఈ సైడ్లు ఉంటాయి. ఇది నాకు తెలిసి బండి ఆఫ్ చేసినాక మనం బయటకు వెళ్ళి ఒత్తితే స్టార్ట్ అవుతుంది కావచ్చు, మరి నాకు ఐడియా లేదు. Six speed gear box, wireless charger కూడా ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, కంపెనీ నుంచి వచ్చిన Bluetooth connection, music system, manual transmission, డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. కస్టమర్ ధర పది లక్షల తొంభై వేలు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. దీనికి ముంగట కూడా సెన్సార్స్ ఇచ్చిండు బండికి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.